చిలకలూరిపేట నియోజకవర్గం బొప్పూడిలో తెలుగుదేశం, బీజేపీ, janasena పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాగళానికి రాష్ట్రం నలుమూలల నుంచి అంచనాలకు మించి జనం విచ్చేశారని మాజీ మంత్రి తెదేపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. చిలకలూరిపేటలో ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హెలిప్యాడ్లో వస్తూ ఏరియా సర్వే చేసి జన సమీకరణాన్ని చూసి ఆశ్చర్యపోయారన్నారు.
అది నా టైంలో ఇలా జరగడం అనేటువంటిది మనం ఒక రకంగా నా అదృష్టం, పేట నియోజకవర్గ ప్రజల అదృష్టం. ఆ విధంగా నియోజకవర్గంలో కూడా అందరూ వారం రోజులు రాత్రి మగళ్ళు పనిచేశారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, మండల, పట్టణ ప్రధాన కార్యదర్శులు, క్లస్టర్, యూనిట్, బూత్, దానికి తోడు అధ్యక్ష, గ్రామ, పట్టణ వార్డు అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా ఎవరికి వారు శక్తి మేరకు వైఎస్ఆర్ పార్టీలాగా ఒక బాటిల్ మేము మందు ఇవ్వాల, స్వతహాగా వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు. భోజనాలు అరేంజ్ చేశాం, మంచినీళ్ళు అరేంజ్ చేశాం, మజ్జిగ అరేంజ్ చేశాం, స్వచ్ఛందంగా వచ్చారు. మేము ఎక్కడ పరదాలు కట్టలా, మేము ఎక్కడ షాపులు మూయించలా, మేము ఎక్కడ ఎవరిని డిస్టర్బ్ చేయలే. ఆ విధంగా స్వచ్ఛందంగా రావటం జరిగింది. ఇది ఈ యొక్క మీటింగ్ ప్రత్యేకతను కూడా తెలియజేస్తున్నాను. అదిగాక కోడ్ వచ్చిన తర్వాత తొలి బహిరంగ సభ, ఎన్డీఏ తొలి బహిరంగ సభ కూడా చిలకలూరుపేట. ఇది ఒక చరిత్ర చిలకలూరుపేటకి. నా అదృష్టం ఒక పక్క అయితే, చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలు భవిష్యత్తులో కూడా ఇది ఒక చరిత్రలో లిఖించబడేటువంటి రోజు నిన్నటి రోజు. ఆ విధంగా సక్సెస్ చేశారు. ఈ రెండు సభల్లో కూడా ముగ్గురే, చంద్రబాబు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు. అది మన ప్రత్యేకత. అదేవిధంగా.